అది కూడా మస్తు చేసి మా మీద కాబట్టి ఇట్లా ఇట్లా చేసేసి ఇప్పుడు
నువ్వు వచ్చినావా నా ఫాస్ట్ గా, నువ్వు వచ్చినావా నా స్పీడ్ గా? నేను కాదు, చిన్న పిల్లల బండి అది, నీకు అవసరమా బండి? లైసెన్స్ చూపి నీకు.
లైసెన్స్ నువ్వెవరు?
మరి నువ్వు
మనోడేనా చేయలేపుతుండు.
కొట్టుడు కాదు బాయ్, చిన్న బొర్రోడు అని చెప్పుకోవాలా మీరు అని చెప్తా అవుతారు.
కింద పడ్డాడు, లేపి
కింద ఆడు కింద పడితే కూడా మీరు కొట్టిరంట అని మీరు.
లేపి కొట్టిర్రు కింద.
సరే అన్న, ఇగో ఇప్పుడు ఇరిగింది కదా, పడగొట్టినాం, ఇప్పుడు ఇచ్చుకోపోరు కంప్లైంట్. ఓరి ఓరి మన ఓరి.
అదే అన్న,
నడు ఇప్పుడు పోదాం పోలీస్ స్టేషన్ అంటున్నావు అంట, నడు పోదాం మళ్ళీ పోలీస్ స్టేషన్.
అరే కింద పడ్డాడు అని కూడా చూడలే అన్న, లేచి దాన్ని కొట్టేసిండు.
మొత్తం రాసుకో.
Welcome back to Pareshan boys one. So guys, మొన్న అయితే ఒక పెద్ద యాక్సిడెంట్ అయితే అయిందనమాట. అంటే యాక్సిడెంట్ అంటే బబ్బుకు అయింది. యాక్సిడెంట్ అయినప్పుడు అంటే ఇద్దరిది తప్పు ఉంది, ఒక్కరిది కాదు ఇద్దరిది తప్పు ఉంది. కానీ వాళ్ళు Babbu వానికి కొట్టేసిర్రు అనమాట. అయితే కొట్టేసరికి వీళ్ళందరూ అంటే ఆ రోజు నెక్స్ట్ డేనే నాకు నాకు సర్జరీ అయినా నెక్స్ట్ డేనే ఇన్సిడెంట్ అనేది జరిగింది. కొంచెం దమ్ము వస్తుంది. సో ఇన్సిడెంట్ అయితే జరిగింది. దీంట్లో అంటే ఇద్దరిది తప్పు ఉంది, ఇద్దరు ఒకటే. ఎందుకంటే టర్నింగ్ దగ్గర తప్పు అంటే అందరితోనే అవుతుంది, కానీ ఇది చాలా పెద్ద కొట్లాట అయిందనమాట. సో ఒకసారి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది ఓన్ది తప్పు ఉంది ఏందనేది.
Welcome back to Pareshan boys one. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే Babbu మీద ఒక హై లెవెల్ ప్రాంక్ చేస్తున్నాము. సో బబ్బుకి అయితే ఆల్రెడీ ఫోన్ చేసినాము. సో బబ్బుకి తెలియకుండా ఈ ప్రాంక్ ప్లాన్ చేస్తున్నాము, ఎందుకంటే ఇప్పుడు అది కూడా మస్తు చేసింది మా మీద కాబట్టి ఇట్లా ఇట్లా చేసేసి
చూసుకోరా అన్న.
ఎట్లా వస్తావురా భయ్?
నువ్వు వచ్చినావా నా ఫాస్ట్ గా, నువ్వు వచ్చినావా నా స్పీడ్ గా? నేను కాదు,
బండి ఎట్లా నడిపిస్తుంది?
అవును భయ్, లోపల రప్పున వస్తాడు వాడు, పోరాడు. అవసరం నీకు బండి?
అవునన్నా, వచ్చేసిండు. ఇప్పుడు కింద పడ్డ పిల్లని లేపి కొడుతురేమన్నా?
వాడు కింద వాడు కాదు. నారా?
నువ్వు వచ్చినావు స్పీడ్ గా.
ఏమో అయినట్టు పెద్ద
పడకపోతే ఏం చేస్తారన్నా?
ఏమైంది?
చేయలేకు,
పెట్టినావు అనుకో, దెంగుతా.
నువ్వు తోలినావా?
నువ్వు మజాక్
నువ్వు తోలినావా బండి?
ఆగో నా కరెక్ట్ పిల్లని మీద చేయలేపుతున్నావు
ఎవరు నువ్వు తోలినావా? నువ్వు నడిపినావా?
ఏ కాదు బాయ్, పిల్లోనికి బండి ఎందుకు ఇచ్చినావు మరి?
నడిపింది నేనే. ఏ
అవునా, చిన్న
పిల్లోని
నా బండి అది,
పిల్లల బండి అన్నా అది.
బండి ఎందుకు ఇచ్చినావు?
నాదే బండి.
నీదేరా బాయ్, నీకు లైసెన్స్ ఉందారా?
నా ఇష్టం. ఆఫ్ రోడ్ బైక్ లైసెన్స్ అవసరం లేదు,
లైసెన్స్ అవసరం లేదు మరి.
ఆరన్
ఇట్లే
అవసరం లేదు.
కొట్టినావారా నువ్వు?
ఏంటి
ఆరన్ కొట్టినావా నువ్వు?
గల్లీలలో ఎట్లా ఎట్లా తిరుగుతున్నావు రా బాయ్?
ఏంటి
ఆరన్ మీరు
ఆరన్ కొట్టినావా?
నా బండి కారైనా ఉండదు.
కొట్టిరా?
నా బండి ఆరన్
మీరు కొట్టిరా?
కొట్టినాం బాయ్,
ఖరాబ్ అయింది
ఏంటి చేపించుకో మరి.
అసలు ఆరనే అవసరం లేదు, స్ట్రైట్ రూట్ మాకు.
ఎవరు?
అవునా, ఇది కూడా స్ట్రైట్ రూటే
గల్లీ
అది స్ట్రైట్ రూటే
కదా
గల్లీ నుంచి
మరి,
అన్న.
ఎవడొస్తాడు?
నా స్ట్రైట్ రూట్.
ఫోర్ వేస్ దగ్గర ఓడని హారన్ కొడతాడన్నా?
అదే బాయ్ నేను కొట్టినా ఆల్రెడీ, అర్థమైందా
సరే పిల్లోనికైనా దమ్మక్ లేదు.
ఏడ కొట్టినావు? కొట్టలే, కొట్టలే, ఆరెంజ్ కొట్టలే నువ్వు.
అరే నువ్వు కొట్టలే అన్న హారను, మా పక్కకైనా పోయినావు నువ్వు.
బ్రో?
మీరు మీరు మాట్లాడు.
ఏ ఆరాన్ని కొట్టినా బాయ్, నీకు తెలియదు నువ్వు.
అన్నా. కాదన్నా, మనోడు వచ్చిండన్నా
అరే
అరే అవునా, అరే
తప్పుడు.
నువ్వేంద్రా బాయ్,
పిల్లోని మీదకి ఎందుకు పోతున్నావు
ఎందుకు పట్టుకుంటున్నావు?
నువ్వు గల్లా పిల్లోడని కాదు బాయ్.
అన్న నువ్వు? ఒక్క నిమిషం
ఆగు, ఆగు,
అరే బండి చూడరా బాయ్, అది చెయ్యేంద్రా?
అరే అవునా, మీరు బండి ఇరిగిపోతే బండి గురించి మా ఆగాను ఒక్క నిమిషం, ఆగాను ఆగాగు.
ఏ పోరాని పోరాని తిరుండి, అర్థమైందా?
నువ్వు ఏంది
ఓవర్
అన్న నువ్వు
అన్నా?
యాక్షన్
నువ్వు గుద్దినావు, నేను కాదు.
ఎందుకు కొడుతున్నావు అన్న?
ఓవర్
అన్న ఇంకో
ఏంది నువ్వు
మస్తు
అన్న చక్కగా మాట్లాడాను.
గుద్దినావు? నువ్వు రాంగ్ రోడ్లో వచ్చి నువ్వు గుద్దినావు.
నువ్వు రప్పును ఉరికొచ్చేసి నువ్వు బండి నువ్వు అవురా భయ్, నువ్వు నీకు అవసరం రా బండి అసలు?
ఎవరు? నువ్వు రాలే రప్పునా? ఎవరు నాకు అవసరం? నా బండి చిన్నపిల్లల బండి అది, నీకు అవసరమా బండి?
అవసరం కదా ఇది.
లైసెన్స్ చూపి నీకు.
లైసెన్స్ నువ్వెవరు నేను అరే
మరి నువ్వు ఎవరు నన్ను అడగ?
ఎందుకు కొడుతున్నా? పిల్లని ఎందుకు కొడతారా మీరు?
నా గుద్దింది వాడానా?
పిల్లోడు పిల్లోని తీరు మాట్లాడాను, పిల్లోడు పిల్లోని తీరు
అవునా, ఇప్పుడు బండి ఖరాబ్ అయింది కదా,
అరే
మాట్లాడాను.
బండి ఖరాబ్ అయింది కదా, బండి
గుద్దింది వాడు,
అవు
మరి అది చెప్పాలా, అది
గుద్దింది వాడు,
బ్రో,
చెప్పాలా? మీరు గుద్దలే,
మీరు గుద్దలే
గుద్దింది వాడు.
కింద పడలే,
చెప్పేది
నా బండి, నా బండి కూడా ఖరాబ్ అయింది.
కింద పడలే.
పడ్డాడు బాయ్, బండి ఖరాబ్ అయింది.
నువ్వు చెయ్యి ఎట్లా వేస్తావన్నా పిల్లని?
చెయ్యి అంటే పోరానికి, చిన్న పోరానికి బండి ఇచ్చి రోడ్ల మీద షికార్లు కొట్టరా బాయ్, లేపుకుంటూ
అన్నా అన్నా
ఏం స్టంట్లు చేపిస్తున్నా అన్న?
వర్రానంట.
కాదన్నా, నాది చిన్న పిల్లల బండి అన్న.
స్టంట్లు చేపిస్తున్నా అన్న చిన్న బండితోని?
స్టంట్లు చేపిస్తురా?
అవునన్నా, ఇప్పుడు మీరు వచ్చి మీరు హారన్ కొట్టిర్రా?
అవు బాయ్, ఇట్రా ఇప్పుడు బండి.
లేదు.
అరే ఆరన్
అరే
అరే మీరు
పోయిందన్నా.
ఇట్రా బాయ్,
అరే
మీరు
అవు వాడు వాడు
ముట్టకనా, నువ్వు నువ్వు ముట్టకనా,
అరే కాదన్నా,
వాడినే కదా,
ముట్టకు.
చూడన్నా బండి ఖరాబ్ అయింది
ముట్టకేంది బాయ్?
పిల్లోని ఎట్లా కొడతారన్నా
ఇప్పుడు.
నేను వాడిని నా బండి డ్యామేజ్ అయితే వాడిని పట్టుకొని చూపెట్టి నీకు వస్తానా?
మీరు? అది చెప్పు మరి.
కాదు, వచ్చి వాళ్ళు గుద్దురు, నేను ఇట్లా గుద్దలే కదా, వాళ్ళు వచ్చి గుద్దిర్రు.
అవు బాయ్, నువ్వు ఇట్లా టర్నింగ్ లా రప్పున వచ్చేసినావు నువ్వు, అర్థమవుతుందా?
నేను అరే నేను టర్నింగ్ నేను చూడన్నా, గుద్దింది నువ్వన్నా, నేను కాదు.
చూడు కాదు తమ్మి, ఇట్రా బాయ్, బండి మొత్తం డ్యామేజ్ అయింది, అది చేపియాలి ఇప్పుడు అర్జెంట్గా.
అవును అన్న, నువ్వు బండి చెప్పాలంటే పద్ధతిలో అడగాల.
అవు పద్ధతిలే అంటే పద్ధ నువ్వు
నువ్వు అని కొట్టుకుంటూ అడిగితే మేము ఎందుకు చెప్పిస్తాం?
ఇప్పుడు నా ఖాళీ అయిపోయింది, తీసుకో
చెప్పాను, నువ్వు రప్పున
అరే నువ్వు
హాస్పిటల్కి.
ఉరికొచ్చేసి నువ్వేంది
నువ్వు నువ్వెందుకు చేస్తున్నావు మళ్ళా?
అన్నా నువ్వెందుకు వస్తున్నావు
మళ్ళా
నువ్వేంది మధ్యలో అసలు నీదేంది
అన్న?
మీరు
బండి ఇచ్చినావు అంటానా?
నువ్వు
అరే బండి తీపిస్తున్నావు
బండి లేపుకుంటా
షికార్లు నీ బండి.
అన్నా నువ్వేమన్నా?
ఆగాను ఒక్క నిమిషము.
ఏంటి ఏంటిది four way
ఇది four ways, four ways ఎట్లా పోవాలా? నువ్వు స్లోలు ఉండాలా, ఆడు స్లోలు ఉండాలి. సరే అంది తప్పు ఒప్పుకుంటా. మరి నువ్వెందుకు తప్పు చేసినావు?
ఏం తప్పు చేసినా?
నేను కరెక్ట్ రూట్ వస్తున్నా కదా
నువ్వు రాలే స్పీడ్గా, నా
ఏడ స్పీడ్?
అన్నా, స్ట్రేట్ రూట్ వస్తున్నా
అవు
పక్కకే పోయినావు నువ్వు.
అన్నా.
భాయ్, ముందడికి నేను డైరెక్ట్ పోతాను, నువ్వు గల్లీ నుంచి వచ్చిన పోరాడు ఆరని
అన్ని
మరి నేను కూడా అట్లనే,
కొట్టుకుంటూ రావాలి, మెల్ల రావాలి,
గల్లీ, అది కూడా గల్లీ
నేను నేను నేను
అర్థమైందా?
అనా.
గల్లీ
కూడా కాలే,
నువ్వు అట్లా ఎట్లా
ఏం కాదు ఇప్పుడు ఇది
నేను కూడా స్పీడ్గా వచ్చిన,
చేసినావు అన్నా? అది
అంతే కాదు,
అట్లా ఇట్లా వస్తాను.
చెప్పనా, నువ్వు ఎట్లా చేసినావు అన్నా?
ఇప్పుడు కూడా చేయిస్తా.
మంచిగా ఉండవు చెప్తున్నాను. మీరు చేయలేయద్దు అంటున్నా మళ్ళా
ఏంటి చేస్తా బరాబర్ చేస్తా.
అరే వాడు తప్పు పెట్టుకొని మమ్మల్ని అంటున్నా నా పోరలకు బండి ఇచ్చి.
లేదా తప్పు
పోరానికి బండి ఇచ్చి ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తున్నావా?
మేము చేస్తాం ఇప్పుడు. ఆగాగు,
నా బాయ్ బండి తీసుకోండి బా,
అరే వాళ్ళతో ఏదన్నా మాటలు బండి తీసుకున్నాడు.
ఏడికి తీసుకుపోతారా?
బండి తీసుకో బా, కేసు తీసుకో.
ఏడికి బండి బండి నువ్వెవరైనా బండి ముట్టనికి స్టాండ్ అయ్యి స్టాండ్ అయ్యి బండి
బండి బండి
ఎందుకు వేస్తారు?
తీసుకోవాలి.
బరాబర్ తీసుకోవద్దా,
సరే నడు.
మాట్లాడుకుందాం నడు, బరాబర్ తీసుకోవద్దాం.
బరాబర్ తీసుకోవద్దా.
నువ్వు భయ్, నేను పోతావు నువ్వు
నువ్వేంటి వస్తావు భయ్? వాడు బండి
నువ్వేటేస్తానా
ఆడెందుకు
తోలింది, వాని మీద పెడతా.
ఇప్పుడు వాడిని తీసుకోవతామన్నా.
వస్తాడన్నా? ఆడెందుకు?
వాడే బండి తోలింది, నువ్వా తోలింది?
నువ్వు పోలీసు వాడివా?
నువ్వు అవు అవు నన్ను నా బండి
నువ్వెందుకు తీసుకోవతావు బండి?
పోలీసు వాడు అయితేనే తీసుకోవాలన్నా బండి.
డ్యామేజ్ అయింది భయ్, అందుకని బండి పట్టుకొని పోతా.
నన్ను కొట్టిండు మరి నేను కూడా ఎలా కేసు?
ఏంటి
నువ్వు పిల్లని కొట్టినావు అదే కదా,
నన్ను కొట్టినావు నువ్వు నన్ను.
వేసుకోబో వేసుకోబో, ఎవరికంటే చెప్పుకో.
మొత్తం
నడు పోదాం పా పిఎస్కే
చెప్పుకో
ప్రూఫ్స్ ఉన్నాయి మా దగ్గర కూడా.
పోదాం పా.
అరే కెమెరా ఆఫ్ చేసినావా?
ఉండని భయ్, అరే ఉండని, కెమెరా కెమెరా ఉండని, ఏదైనా ఉండని,
మా కెమెరా కెమెరా కూడా ఆఫ్ పెట్టుకో. మా దగ్గర కూడా ఉన్నాయి అన్న ప్రూఫ్లు.
ఏదైనా ఉండనన్నా
ఏదైనా ఉండని.
మీరు ఎట్లా కొడతారు పోరని?
మాకేందన్నా, నడు ఆడు నడిపించిండు బండి.
నువ్వు పోరానికి బండి ఇచ్చి రోడ్ల మీద సార్ అనేసి నేను కూడా చెప్తా.
చక్కగా మాట్లాడన్నా నువ్వు, చక్కగా మాట్లాడు.
ఏంటి అంతా కాదు భయ్, బండి తీసుకో నడు.
అన్నా బండి జరిగా అన్న,
నడు బండి తీసుకో సరే.
నడవానా?
మంచిగా ఉండదు చెప్తున్నా
ఎందుకు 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 ఎందుకు
బండి కదులుతుంది భయ్, బండి
మరి బండి
ఆపుతావు బండి?
కదులుతుంది,
ఎవరన్నా
నువ్వు నడిపేలేవు, నువ్వు నడిపేలేవు,
బండి కదులుతుంది భయ్,
కాదన్నా
నువ్వు నడిపేలేవు కదా.
బండి కదులుతుంది, బరాబర్ తీసుకోవద్దా, బండి తీసుకోతారు భయ్.
తీసుకోవద్దురేమన్నా. అరే
నడు సరే
పా పిఎస్కి పోదాం
ఏందన్నా ఇది చేసిన తప్పు.
నడు నడు తీసుకో.
పా పా నడు.
నేను కూడా చెప్తా, నన్ను కూడా కొట్టిరు సార్, వాళ్ళు వచ్చి గుద్దిరు అని చెప్తా నేను.
ఆ వీడియో ప్రూఫ్ ఉంది, ఆ వీడియో పెట్టుకుందాం, దా మాట్లాడదాం.
ఈఎంఐ స్టాక్ తీసుకో.
సరే దా.
స్టార్ట్ కాకపోతే మేమేం చేయాలన్నా?
చెప్పుదన్నా, చెప్పుదా దప్పుడదా బండి.
కిక్ కొట్టాలి ఇప్పుడు.
అయ్యా ముందడికి ఓట్లే భయ్యా బండి నాకు
నువ్వు ఒకసారి దిగి బండి సెట్ చేసుకో మళ్ళా.
ఏడా ఇది మొత్తం
మొత్తం
వీడియో మొత్తం
దెంగేసి
విరిగిపోయింది.
రికార్డ్ అయింది, టెన్షన్ లేదు.
ఏందన్నా
అమ్మ.
నువ్వు
ఏం కాదురా
లేవట్టుకొని తీసుకొచ్చి
గుద్దినావు
అరే
బండి దొక్కదా,
అరే వీడియో ఉంది రా, రికార్డ్ అయింది.
వదిలేనా బాయ్, వీడియో ఉంది మన దగ్గర, వదిలే.
వీడియో ఉండని
ఏడికైతే ఆడికి చూస్తున్నాడు. అరే ఫోన్ చేయి
బండి దొక్కుదా,
నడు, నేను తెచ్చుకుంటా బండి.
ఒకసారి, గంగుకు ఫోన్ చేయి,
గడి నేను
నేను దొక్కుడా నడు
ఫోన్ చేయి,
తెచ్చుకుంటానా?
నడు, నేను దొక్కుతా
ఫోన్
నా బండి అది, నీది కాదు.
బండి
కానీ
నేను దొక్కుతా నేను దొక్కుతా
తీసుకో.
నేను తెచ్చుకుంటా.
నడు దొక్కుదా.
వద్దు అవసరం లేదు.
కానీ సాయం చేస్తా తమ్ముడు.
అరే దా వీడియో పెట్టు, వీడియో మళ్ళీ వీడియో పెట్టు, వీడియో పెట్టు.
అన్నా అన్నా వీడియో ఉందా? మేము ఎవరు గుద్దిరో ఎవరు తప్పు అన్నీ తెలుసు,
పెడతామన్నా.
ఓరు గుద్ది
అది అన్నీ తెలుసు, మేము చూపిస్తాం.
తప్పు ఉంది తెలుస్తుంది, అందరికి తెలుస్తుంది తప్పు ఉంది.
అదే అదే
ఇంకో గంగుతో మాట్లాడొచ్చు.
బండి బండి నడు, నడుపుకుంటూ వస్తా.
బండి ఎందుకురా
ఈడ కాదు పిఎస్ దూరం
నేను దొక్కుతా నడు,
తమ్ముడు?
నా బండి వదిలే, మేము వస్తున్నాం కదా,
దూరం పిఎస్.
నడు
నేను
మేము ఈడనే
దొక్కురా.
వస్తా.
ఉంటామన్నా. ఒక్క నిమిషం, మేము ఈడనే ఉంటాము. నువ్వెందుకు మేము ఏదో బయట నుంచి వచ్చినట్టు బయట వాళ్ళని చూసినట్టు పెట్టేసే.
ఏడా ఏడా
మీరు బయట నుంచి వచ్చారు, మేము
మీరు వచ్చిండ్రు
మేము కూడా లోకల్ వాళ్ళమే అన్న,
లోకలే, మాది మీది
ఏడా
అదేం లేదు, బాధ లేదు
లోకలే,
ఏడా
ఈడ.
మాది లోకలే. మళ్ళీ నువ్వు ఏంది మేము
ఏడా
నడు జల్ది ఖాళీ పిల్లి అడగా.
దొంగలా మా బండి తీసుకోబోతున్నావు? ఎందుకు ఓన్కి భయపడాలా?
తెచ్చుకుంటా. నా కాలు వస్తుంది,
ఓన్కి భయపడాలి, తప్పు ఉంటే భయపడాలా?
ఎందుకు స్టార్ట్ చేసాం?
స్టార్ట్ అయింది
నా కాళ్ళు వస్తుంది. నా పిఎస్ దగ్గర నడు, తెచ్చుకుంటా.
ఏంది బండి తెచ్చుకుంటామన్నా?
నడు పిఎస్ వస్తాం నడు.
బండి రా భయ్, నేను తీసుకోవద్దానంగా, నా బండిని డ్యామేజ్ చేసిన అంటానా?
సరే నీ బండిని చేసినాను కదా, నాకు కూడా కాళ్ళు వస్తుంది, నా కాలు డ్యామేజ్ అయింది కదా, ఆటో బుక్ చేస్తాం.
అవునన్నా కరెక్టే అన్నా, నేనేమంటున్నా మీరు
బుక్ చేస్తా నడు,
బుక్ చేస్తాం బా.
బుక్ చేయి సరే రాని.
నడు కూర్చో, బండి మీద కూర్చో, దొక్కుడా దొక్కుడా బండి.
అరే అది కాదురా, ఏదో మనం తప్పు చేసినట్టు మన బండి తీసుకోబోతుర్రు.
అవు భయ్, మీరే తప్పు చేసిండ్రు మరి.
మీరెందుకు తీసుకోతారా? మేమే వస్తాము.
కాదన్నా,
వాని
నువ్వు నువ్వు చెప్పు, నువ్వు నువ్వు
సరే ఆగన్నా,
పోరానికి బండి ఇచ్చిండు తప్పు.
చెప్తే కాదు
పోదాం.
పోరోళ్ళకి బండి ఇచ్చారు కదా,
మా ఇంట్లో వస్తారు,
పోరానికి
పోరోళ్ళు బండి ఇచ్చా వాళ్ళ ఇంట్లో పిలువు,
మా
ఒక్క నిమిషం,
పోరానికి వాళ్ళ
ఇంట్లో కూడా వస్తారు.
ఇదేమంటే తెలుసా?
ఇంట్లో పిలువు, ఇంకా వాళ్ళ ఇంట్లో పిలువు, బండి ఇచ్చేద్దాం.
పోరోళ్ళకి ఇచ్చారు కదా అన్న, పిలువు వాళ్ళ ఇంట్లో
మా ఇంట్లో కూడా
పిలువు,
ఫోన్ చేయి, ఫోన్
వాళ్ళ
ఫోన్ చేయి,
చేయి,
పిలువు,
రాని
ఫోన్ చేయి, వాళ్ళ పిలుచుకోవద్దాం.
చేసినావా?
పిలువు, పిలిచినాక మాట్లాడుకుందాం.
రమ్మను.
రాని.
ఏదో ఆడ తప్పు చేసినట్టు మీరు బండి తీసుకోవచ్చురేమన్నా?
వాడు తప్పు చేసిండు కాబట్టి ఇదంతా మేమనకు
మీరు తప్పు చేసిర్రు. ఒక్క
బండి గుర్తుకున్న
మేమనకు
నిమిషం అన్నా, దిగ
పోయిండు కదా అన్న,
ఎందుకంటే నువ్వు పోరానికి ఇచ్చి బండి మళ్ళీ తప్పు, మళ్ళీ ఇంకా దాంట్లో రోడ్ల మీద స్ట్రైంటులు గింటులు ఎందుకు వేయరు భయ్, ఎందుకు వేయరు?
ఆగన్నా ఒక నిమిషము. నువ్వు చెయ్యట్లేస్తావు, చెయ్యి ఎందుకు వేస్తావు? బండి డ్యామేజ్ చేస్తావు. ఇప్పుడు బండి చేయించినాక మేము వేయాలా చెయ్యి మరి?
దేనికి?
మరి బండి డ్యామేజ్ ఇప్పుడు
మావాడు ఒక పోరాడు ఉన్నాడు అనుకో, నీ దానికి గుద్దిండు అనుకో, నువ్వు ఏమన్నావా? అన్ని
నువ్వు ఇట్లా చేస్తావు అన్న?
అవునా?
ఏమన్నావా?
ఆడేమన్నా పెద్ద మాటలు మాట్లాడిండా?
ఓరని కొట్టము మేము.
ఎవడు ఓవర్గా మాట్లాడిండు, ఓవర్గా మాట్లాడిండు కాబట్టి వాడు
కింద పడ్డోని చూడకుండా లేపించ ఓవర్ మాట్లాడి ఏమన్నావురా?
ఓరు నేనేమన్నా ఆయన వచ్చి గుద్దున్నానా అన్న, నేను నువ్వు వచ్చి
ఓవర్గానే మాట్లాడిండు.
మళ్ళా
సీరియస్గా వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవడు వాడతాడు భయ్, అర్థమైందా?
గుద్దున్నాను అన్న, నేను కాదన్నా. ఏమన్నా నువ్వు ఇంకా తిట్టినావు గలీజ్ మాటలు, నేను కాదు.
అగో నోరు లేపకరా, నువ్వు
చేస్తావు ఆన్ మీద
నువ్వెందుకు తిట్టినావు మరి గది కూడా?
ఏం చేసావు?
కొడుతున్నాం ప్రతిసారి.
నీ మీదకి రా. ఏంది చెప్పు నీ బాధ.
పట్టుకో, ఒక నిమిషం పట్టుకో.
వాని మీదకి పెద్ద కథలు.
ఏమైందన్నా నీది?
ఏందన్నా?
ఎంతసేపు మళ్ళా
ఏంది
చేస్తుర్రు అప్పటి నుంచి?
ఏందన్నా?
పోరని మీద కొడుతుర్రు, ఏం తమాషా చేస్తుర్రు అన్న?
అందుకే పోరని పోరని అని చెప్తాను.
అనుకున్నాం ఈడ మేము కూడా గుర్తు
మరి ఏం చేస్తావు? ఏం చూసుకుందాం బట్ చూసుకుందాం బట్ సరే చూసుకుందాం భయ్, సరే
లోకల్లో మేము కూడా ఏం పిచ్చోళ్ళగా కనిపిస్తున్నాం, బయటకైనా వచ్చినాం అనుకుంటున్నావా?
ఏమే పిచ్చోళ్ళే
చూసుకుందాం.
ఓని
కనిపిస్తున్నావు
మరి ఎందుకంటే పోరని మీద చేస్తున్నావు మనం?
ఆగు ఆగు
అందుకే నీ మీద
ఏసి చూపియాలా, ఏసి చూపియాలా?
నడు పిఎస్ కాడికి నడు.
అవుతుంది, నీతోనే ఏం కాదు, తొందరపడకు.
ఏంది అయ్యేది నీతో? ఇంకేం కాదు, పిల్లల మీదకే పోవాలి నువ్వు అంతే.
అందుకే నీ మీదకి వస్తానా భయ్?
ఏం చేస్తావు? వచ్చి ఏం చేస్తావు?
ఏంది నీ మీదకి వస్తా.
ఏం చేస్తావు అన్నా? ఏం చేస్తావు? మనం నువ్వు ఏడికైనా వచ్చినావు, ఏంది నువ్వు మా మీద ఎట్లా వేస్తావు? జరు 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 జరుగు. చూడు సినిమా చేస్తుర్రీడా, వీళ్ళే గుద్ది
వీళ్ళే గుద్దిరు మబ్బు కానీ బండి పూరానికి ఇచ్చి బండి గుద్దించిండు.
ఏమైంది? వాళ్ళ మీకు ఎందుకు ఎగురుతున్నావు మళ్ళా?
చేయలు చేయలేస్తురు.
అవు భయ్, ఎందుకు ఎగరొద్దు?
ఎందుకు ఎగురుతున్నావు? ఎందుకు ఎగురుతున్నావు?
బండి పూరానికి ఇచ్చింది కాబట్టి చెప్తాను.
పోరానికి ఇస్తారు బాయ్,
అరే అని
ఏంది
బరాబర్ ఇస్తారు. ఏమైంది బండి?
కొట్టేసిర్రు డైరెక్ట్ Babbu గారిని.
ఏంది ఏంది
ఏమైంది?
కొడుతురు.
ఏంది?
మాట్లాడు.
నీకు తెలియదు, నువ్వు చెయ్యకు, అర్థమైందా?
ఆగుతనే లేరు, అలా ఆగుతనే లేరు.
వేసుకొని ఆడు పూరానికి బండి ఇచ్చిండు
ఏమైందా ఏమైందా ఏమైందిరా చెప్పు.
ఆయన
భయ్, పూరానికి బండి ఇచ్చిండు.
చెప్పండి, ఆయన ఏం చెప్తాడు చూద్దాం.
గప్పు నా గల్లీ నుంచి వచ్చేసిండు, మేము వస్తున్నాం, గుద్దుండు, వాడి కింద పడ్డాడు. ఏంది పోరానికి పోరానికి బండి ఎందుకు ఇచ్చిండు?
అవు ఎందుకు కొడతావు భయ్? వాడు చిన్న పోరాడానికి కొడితే ఎట్లుంటుందా?
అరే కొట్టుడు అంటే దెబ్బ తాకిందా వానికి?
బండి పోరానికి ఇస్తాం ఇయ్యమన్నా మా ఇష్టం, ఎందుకు ఇస్తారన్నా?
దెబ్బ తాకిందంటేనా? అడుగుతుడు చెప్పాలా?
ఎందుకు ఇస్తారన్నా?
అయినా చెప్తా
ఇష్టం బరాబర్ ఇస్తాం.
పోరానికి ఎట్లా ఇస్తారు బండి?
మా వాడు
అవుతుంది కదా.
పోరానికి ఎందుకు ఇస్తారు బండి?
మా బండి మా ఇష్టం, బరాబర్ ఇస్తాం, బరాబర్ ఇస్తాం భయ్.
ఎందుకు ఇవ్వద్దు? పోరానికి ఎందుకు ఇస్తారన్న బండి? ఎందుకు ఇస్తారన్న భయ్?
మా ఇష్టం అది, మా ఇష్టం, మా ఇష్టం,
మీ ఇష్టం, మీ ఇష్టం కదా, సరే మీ ఇష్టం,
గుద్దింది ఆడని చెప్తున్నావు.
బరాబర్ ఇస్తాం, మా ఇష్టం అది, మా ఇష్టం.
మీ ఇష్టమే. పోలీస్ స్టేషన్ నడు.
పోదాం పోదాం నడు.
నడు పోదాం, పోదాం, నడు పోలీస్ స్టేషన్ పోదాం.
అని కూడా దెబ్బ తాకిన చెప్తలేడు.
ఇప్పుడు
ఏ నడ్రా రే, వీడియోలు వచ్చిందా?
కాలికి తాకింది వచ్చింది, వీడియోలు వచ్చింది, నేను కూడా పెడతా.
వచ్చింది,
నడు పోదాం పా పోలీస్ స్టేషన్.
బండి తీరి.
ఎవడు కొట్టిండు?
మనోడేనా చేయలేపుతుండు.
కొడతావా? ఎవడు కొట్టినా? ఎవడు కొట్టినా?
చెప్పే
ఎవడు కొట్టినా? ఆ Babbu గుద్దినారా నువ్వు?
వీడు ఉందంట అన్న.
చెప్పురా, నువ్వు గుద్దినా?
వాళ్ళు గుద్దిరన్న నన్ను, వాళ్ళు గుద్దిర్రు, వాళ్ళు గుద్దిర్రు.
పోలీస్
అయ్యా నేను అప్పటి నుంచి అదే అంటానా, పోలీస్ స్టేషన్ పోయావని అర్థమైందా?
చిన్న పిల్లని చిన్న పిల్లని చూసుకొని నువ్వు కొడుతున్నా?
ఎవడు కొట్టిండు? చూసుకో చూసుకో.
నా బండి ఇచ్చింది మీరా నా పొట్టానికి.
బండి బాయ్ లే
అరే ఇస్తారా నా బండి? బండి ఇచ్చింది.
ఏమంటుండు?
ఏమైంది?
అరే అన్న ఎంత మాట్లాడారన్నా మీరు?
ఏమంటుండు?
అదే బాయ్ పోలీస్ స్టేషన్ పోదామన్నాడు అన్న.
ఎవరు మాట్లాడారు?
ఇట్లా మాట్లాడినావా ఇప్పటిదాకా? ఇట్లా మాట్లాడినావా?
అవును మాట్లాడినా ఇప్పుడు కూడా అంటానా, పోదాం బా పోదాం బా.
మాట్లాడినా ఇప్పటిదాకా? పోదాం పాగా. ఇప్పటిదాకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు ఇద్దరు, ఇప్పుడు మాట్లాడు మళ్ళా.
అవు మరి మాట్లాడినా మా వాళ్ళు కూడా పిలుస్తారు మళ్ళా.
హలో హలో,
పిలుచుకో పిలుచుకో ఫోన్ చేయి, పిలుచుకో.
మీదికెళ్ళి కాదన్నా,
మీదికి వెళ్ళిపోతావా?
అరే కొట్టిండు, కొడుతుండు అని కొట్టిండు Babbu అని.
ఇగో ఇది చూడు, అది మొత్తం.
అవ్వ నా బండి డ్యామేజ్ అయితే బండి చేపిస్తాము.
పోరని కొడతారా?
వీడియోలో చూసుకో అన్న.
వీడియోలో చూపాలా ఇప్పుడు నీకు? ఆ, కొట్టలేను.
ఏ Babbu కొట్టావా లేదా?
కొట్టినానా?
ఇట్లా అన్నా.
ఆ, ఇట్లా అన్నావా? ఇట్లా అన్నావా? ఎట్లా కొట్టినావు మాకు?
ఆ, రికార్డింగ్ ఉంది. ఆ, కొట్టినావు, కేసు పెట్టినావు.
పిఎస్ పోదామంటుర్రు.
ఇగో భయ్యా, పిఎస్ పోదాం అన్నారు, పిఎస్ పోదాం.
బండిది, బండిది. అన్నా,
వాడిని కొట్టావు కదా?
పిఎస్ పోదాం అన్న, పిఎస్ పోదాం.
వాడిని కొట్టావు కదా?
బండి
ఇగో ఇగో నువ్వు వచ్చి నువ్వేం చేసినావు అన్న? మమ్మల్ని ఇప్పుడు నువ్వు వచ్చి రప్ప రప్ప వాళ్ళు చెప్పింది విన్నావా? మేము చెప్పేది విన్నావా? నువ్వు ఎందుకు ఇష్టం వచ్చాడు? ఈ ఏజ్ లో నేను కూడా చిన్నానే, ఈ ఏజ్ లో నేను కూడా చిన్నానే. ఆయన మీరు ఏం చెప్పాలి? ఆయన కోపం వచ్చింది కానీ నాకు కూడా బండి డ్యామేజ్ అయింది, కోపం వచ్చింది. చూడు నువ్వు జరుగు.
బండి డ్యామేజ్ అయితే మాట్లాడుకో.
బండి డ్యామేజ్ అయితే
హలో, బండి డ్యామేజ్ అయితే మాట్లాడుకోవాలి,
మాట్లాడాలి, పద్ధతిగా మాట్లాడాలి.
కొట్టావు
నీకు ఇష్టం వచ్చినట్టు చేస్తే
ఏం కొట్టలే.
ఎందుకో? నేను కొడితే
ఇప్పుడు కూడా అదే చేసినావు కదా నువ్వు.
నేను కొడితే
నువ్వు చిన్నోను అనేసి
నేను కొడితే
నువ్వు నువ్వు వచ్చి వచ్చినా మా మీదకి వేసినావు.
అరే ఇళ్ళతోనేమన్నా నడు పిఎస్కి నడనా అన్నా.
సరే కొట్టుకుందాం అయితే.
అన్నా వీడియో ప్రూఫ్ ఉందన్నా, నడనా అన్నా పిఎస్కే నడు.
ఫస్ట్ నేను వాని మీద చేసిన అంటాను. నెక్స్ట్ నువ్వు వచ్చేసి మా ఇద్దరి మీద ఎట్లా వేసినావు?
హీరో అవుతున్నా?
ఇప్పుడు నేను ఈయన ఏజ్ లో నేను చిన్నోన్నే బాయ్, నీకు అర్థమైందా? అదే బాయ్, వాని మీద నీకు ఒకటి అర్థమైందా?
ఆయన కొట్టిండా? వాడిని కొట్టేందుకు కొట్టిండు.
ఆడిని కొట్టినందుకు ఇప్పుడు కొట్టినా అంటాడు. ఏం తెలియ ముందుకే రప్పున వచ్చేసి
నువ్వు ఇప్పటిదాకా ఎట్లా మాట్లాడినావు? ఆ నాన్న, ఇప్పటిదాకా
ఇప్పటివరకు ఎట్లా మాట్లా ఇప్పుడు కూడా అదే మాట్లాడతాను. కొంచెం వాటర్ కావాలి నాకు.
మేమిద్దరమే ఉన్నప్పుడు నువ్వు మాతో ఎట్లా మాట్లాడినావు? ఇప్పుడు మాట్లాడుతున్నావు.
అదే బాయ్ నేను చెప్తానా, వాడిని కొట్టినా ఇప్పుడు మీ వాడు వచ్చిండు, ఈయన కంటే నేను ఏజ్ లో చిన్నోనే కదా చాలా.
అవును, ఆ.
మరి చిన్నోని నన్ను ఎట్లా కొడతాడు ఆయన?
నువ్వు ఎందుకు కొట్టినావు ముందు?
అరే మళ్ళీ ఇది ఒకటి, మళ్ళీ అదే తిత్తాను. నా బండి
అరే నువ్వు అని కొట్టకపోతే ఆయన ఎందుకు కొడతాడు?
బండి ఏపీరి బాయ్, బండి ఏపీరి.
దాని ముందే
అది ముందు అడగాలి. ముందు అడగాలి.
మేము ఆయన కొట్టినందుకు ఈయన మమ్మల్ని కొట్టిండు కదా, అయిపోయింది కదా.
అయిపోయింది. ఆ, పోదాం.
పిఎస్కే నడు.
ఒకటి మాదైంది, ఒకటి మీదైంది. ఆ, పోదాం.
అరే నడనా, పిఎస్కే నడు. వాళ్ళని పట్టుకో, వాళ్ళని కూడా పట్టుకో.
పట్టుకో, ఏడి కొడతా, నడు,
ఎటు పోం కానీ.
పోవద్దు కూడా.
పోనండి, నేను వస్తున్నా.
దా బ్రో.
బండి కారం లేదు, ఏం లేదు, మీరు కూడా స్పీడ్ లో ఉండి మా
నీ వీడియోలో ఆరన్ ఉందో లేదో చూసుకో భయ్.
చూద్దాం నడు, అన్ని కనిపిస్తాయి నా వీడియోలో నడు. నువ్వు చేసింది కనిపిస్తాయి, అన్ని కనిపిస్తాయి నడు. మళ్ళీ వాడు దొబ్బిన వాడు నేను దొబ్బుతున్నా, నడు.
అన్న మళ్ళీ చేయి.
సరే బాయ్,
ఇట్లా అన్నావు, దాన్ని కూడా తప్పేనా అన్న?
వస్తున్నాం కదా.
ఆ, మరి గదే కదా మేమన్నది.
కాదు.
ఇంకేమన్నా అన్నావా?
ఏ ఇంకా
ఇద్దరేమో ఉన్నామని చెప్పి చేయలేపేస్తారు ఇద్దరు.
ఎవరు కొట్టిరు?
ఎవరు?
ఇదిగో ఈయన ఆయన.
ఇద్దరు ఏమైందని కొట్టినావు?
బండి కింద పడ్డది, మొత్తం డ్యామేజ్ అయిపోయింది బ్రో.
ఏడైంది?
డ్యామేజ్ చేపిస్తాం, నెక్స్ట్ దెబ్బలు తింటావు నువ్వు కూడా.
జ జర్రా జ జర్రా జరే అలా జ జర్రా జరగానే.
ఇప్పుడు ఆల్రెడీ నెక్స్ట్ మనం మీ వాడు వచ్చి కొట్టిండు కదా. చెప్పేయండి బ్రో.
ఏడా ఏడా ఏమైంది చూపి.
ఇది మొత్తం పోయింది.
ఏడా ఇప్పుడు ఇప్పుడు కొట్టు, ఇప్పుడు కొట్టు బాయ్, ఇప్పుడు కొట్టు, ఇప్పుడు కొట్టానా?
ఎందుకు కొడతానా భయ్యా? ఎందుకు కొట్టు? ఇది మొత్తం ఇరిగిపోయింది బ్రో.
మొత్తమే ఇరుగుతుంది బ్రో, మొత్తమే ఇరుగుతుంది, మొత్తమే ఇరుగుతుంది.
చేపియవా? ఎందుకు చేస్తానా భయ్?
చెప్తున్నా కదా మళ్ళీ ఇట్లా ఇట్లా కొడతావని.
పచ్చకళ్ళు కొట్టి దెబ్బ పైన
ఏం ఇరిగిందని కొడుతున్నావు నువ్వు? ఏం ఇరిగిందని కొడుతున్నావు బాయ్?
పోదామన్నారు కదా,
ఇప్పుడు ఇయ్యరు కంప్లైంట్, ఇప్పుడు ఇయ్యరు, ఇప్పుడు ఇరిగింది బండి, ఇప్పుడు ఇయ్యరు.
ఇస్తాం.
ఆ ఇయ్యరు నడు మళ్ళా ఇయ్యరు.
ఇదే డకోరా బండి మళ్ళీ అది గుద్ది మా మీద వేస్తురా.
బండి అయిపించేసాం రే పొద్దుగాల తీసుకోపోయి.
ఎవరిని కావాలన్నా బండి మాకు సంబంధం లేదు కదా.
పోరోని కొట్టుడు కాదు, కొట్టుడు కాదు బాయ్, చిన్న పోరోడు అని చెప్పుకోవాలా మీరు అని చెప్తా అవుతారు.
అదే అదే మాట్లాడుతున్నా
అని
అరే ఆడు కింద పడ్డాడు, లేపి
ఈయన కదా, చిన్న పొరడు
అవునా
కొడుతురు, లేపి కొట్టురు కింద
బండి ఎందుకు ఇస్తారని అడుగుతున్నాం కదా. అదే
కింద ఆడు కింద పడితే కూడా మీరు కొట్టిరంట అని
పడ్డాని.
ఎవరిని
మీరు.
లేపి కొట్టిరు కింద
సరే అన్న ఇప్పుడు ఇరిగింది కదా పడగొట్టినాం, ఇప్పుడు తీసుకోపోరు కంప్లైంట్.
ఆయన కొట్టిండు.
ఓరి
పోతాం భయ్.
నడు ఇప్పిస్తాం నడు.
ఓరి మళ్ళా ఓరి
మరి
వదిలే వదిలే
బండి మా బండి ముట్టకూరు బాయ్, మా బండి ముట్టకూరు.
పెట్టుకోపోరు కంప్లైంట్.
లే బాబాయ్య, నువ్వు కూడా ఇష్టం వచ్చినట్టు చేసినావు.
ఏ గంగు గంగు ఉండేది, మాట్లాడుతూ ఉండండి.
ఇష్టం వచ్చినట్టు అంటే నువ్వు స్టార్టింగ్ నువ్వు
ఓ మాట్లాడుతూ ఉండు.
సరే
పద్ధతి లేదన్న, నీకు పద్ధతి లేదు నీకు
ఇద్దరేమో ఉన్నాం కదా అని చెప్పి ఎగిరి ఇప్పుడు
చెప్పన్నా ఏం కావాలి నీకు?
ఏం లేదు, నా బండి మొత్తం ఆగమైంది అది.
కొట్టినావు కదా మా వాడిని, కొట్టినావు కదా.
కాళ్ళకి ఇట్లా దెబ్బ తాకిందన్నా
మీరు కూడా మీరు కూడా మా
బండి చేసిరా
అన్నా,
వీళ్ళకి ఎగిరారు.
మొత్తం ఖరాబ్ చేసిరా బండి.
కాళ్ళకి ఇట్లా దెబ్బ తాకింది.
ఏంది బండి కొట్టినప్పుడు లేదు,
అన్న. మీరు మంచిగా మాట్లాడు అన్న.
మరి వేసిరు కదా బండి.
కొట్టినప్పుడు
అరే మీరే వేసిరు కదా అన్న.
కేపనా ఇంకో కేపనా
ఇప్పుడు మళ్ళా
కొట్టినప్పుడు నొప్పి లేదా?
అన్నా
అన్న అన్న
కొట్టినప్పుడు నొప్పి రాలే?
వేసినా ఇగో అన్నా ఇగో ఏం కాని
చెప్పి నేను మళ్ళీ వేసిరు కదా మీరు.
కొట్టినప్పుడు డ్యామేజ్ అని మళ్ళీ
దానికి మీరు ఆయన కొడితే ఇట్లనే చేస్తామన్నా.
అన్న కేపనా ఇంకో పద్ధతి, మీరు పద్ధతిగా ఉండుంటలే మీ బండి కొత్త బండి వేపిస్తున్నాను, అర్థమైందా?
కొట్టినప్పుడు డ్యామేజ్ కాలే మళ్ళీ.
నువ్వు వచ్చి పిల్లోని కొట్టుడు ఇవంతా చేసింది నువ్వు ఈడ.
ఎవరు లేడు అనుకుంటున్నట్లుండు.
దాని తర్వాతకి మీ వాళ్ళు ఎవరు ఇన్లే, మీ వాళ్ళు కూడా
అరే ఎందుకు అన్న
నేను ఇల్లే
ఆగమాగం చేస్తారు.
ఎందుకు మాట్లాడిరా అన్న?
కాబట్టి మేము ఇల్లే.
మీరు ఒక చిన్న పిల్లని మీద చేయలేపిరానే కదా, చిన్న పిల్లని మీద చేయలేపిరానే కదా.
హర్ష ఉండండి,
అది చూడన్నా, ఇగో ఎట్లా వేసిరు
చూడనా
ఏం కాదు.
చూడు.
ఏంది
చూడనా,
రికార్డ్ అవుతుందా వీడియో?
అది అన్ని చూద్దాం.
రికార్డ్ అవుతుంది కదా, కానిచ్చుకో.
మొత్తం వీడియో రికార్డ్ అయింది. స్టార్టింగ్ మీరు ఎట్లా మాట్లాడారు, ఇప్పుడు ఎట్లా మాట్లాడుతారు, ఎవడుంది దాంట్లో?
ఇగో వస్తారా ఇట్లా అట్లా వేస్తారా బండి?
ఆ బండికి డ్యామేజ్ అయింది, ఈ బండికి డ్యామేజ్ అయింది.
ఆనికి ఇట్లా డ్యామేజ్ అయిందా?
డ్యామేజ్ డ్యామేజ్ అయింది.
కాలు దెబ్బ తాకింది. నడు కంప్లైంట్ ఇచ్చుకుందాం నడు.
ఎవరు పని ఎవరు వాళ్ళు మూసుకొని వెళ్ళిపోండి.
మోకాలు ఇట్లా తాకిందట నడు.
ఎందుకు పోతామన్నా? ఎందుకు పోతామన్నా?
ఎందుకు పోతామంటే తన్నినప్పుడు తన్నినప్పుడు అనిపిలే ఎందుకు పోతామని.
ఏంది ఇప్పుడు కొట్టిరు కదా అన్న, దానికే కొట్టిరు కదా అన్న.
సరే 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 వెళ్దాం పద.
మళ్ళా నడు
అయితే ఇప్పుడు నే
అన్న మీరు కొట్టకుండా మాట్లాడుంటే
పోదాం.
నువ్వు నువ్వు ఎట్లా కొట్టినావో నువ్వు ఎట్లా కొట్టినావో అట్లా మిమ్మల్ని కొట్టిన తర్వాత అప్పుడు పోలీస్ స్టేషన్ వెళ్దాం పద
బాగుండు.
అప్పుడు సేమ్ ఇది ఎట్లా వేసిరో బండి కూడా అట్లా చేస్తాం.
పద. నువ్వురా చూసుకుంటా.
నడు
ఇగో పోదాం బాబాయ్,
రాని
పద వెళ్దాం పద పద వెళ్దాం
పిఎస్ పోదాం బా.
పోవాలా పిఎస్కి మళ్ళా నీ
పద. నీ బండి చూసిందంటే వెళ్దాం
నడవాలి
మేము భయపడాలా?
చూద్దాం పద, చూద్దాం పద.
అరే కొట్టేస్తురా
గుద్దిందే వాళ్ళ, నా కొట్టింది మన Babbu అని కొడుతురు.
అన్న మొత్తం బండి డ్యామేజ్ చేసి కింద పడేసేసి దీన్ని మీకు రౌతు పట్టుకొని ఇసిరి దెంగిళ్ళు. రౌతు పట్టి ఎవరు నార్మల్ వాడు గుద్దేసిండు, మేము కింద పడ్డాం, మనోడు వెనక పడ్డాడు. నేను ఒకటి ఇట్లా వేసిన వేసి దాని తర్వాత ఇష్టం వచ్చినట్టు లొల్లి. అదే అన్న నేను ఏమంటానా, అది బై మిస్టేక్
తినిపిస్తున్నావా దాపిస్తున్నావా నువ్వు కొట్టనీకి?
అదే అన్న చెప్పేనన్నా, బండి గుద్దేసి చిన్నోడికి బండి ఇచ్చిండు.
ఏమైనా ప్రాబ్లం అయితే ఎవరికైనా చెప్పాలా? అది ఎంత మా అంటే తిప్పి కొడితే రెండు వందలు మూడు వందలు ఉంటది. అది ఇచ్చే అరే అన్న ఇప్పుడు నేను ఒక మాట, మంచి అన్నాక ప్రతి ఒక్కరు తప్పు చేస్తాడు. నువ్వు ఇష్టం వచ్చినట్టు బోర్డు మని గుంజి కొట్టేస్తా అంటే
ఒక దెబ్బ వేసిన.
ఇగో నేను ఒక మాట, అది
కింద పడ్డోళ్ళు లేపి కొట్టిండన్నా.
ఆల్రెడీ మళ్ళీ వచ్చి
కింద పడ్డోళ్ళు లేపి
అది అది అయిపోయిందా?
అదెందుకు అయిపోతుంది? అదే మాట్లాడుతుండు,
అదే మాట్లాడుతురు భయ్. నేను ఒకటి ఇట్లా వేసినా అంటే మళ్ళీ అన్న వచ్చి మా ఇద్దరు వేసేసి అంటే ఇట్లా
ఇదని కాదు, నువ్వు ఏడైనా ఉండని. ఇగో నువ్వు ఏదైనా తప్పు చేసినప్పుడు మనిషి అన్నాక ప్రతి ఒక్కసారి తప్పు అవుతుంది. నువ్వు ఇట్లా అయ్యంగానే నువ్వు అగ్రెసివ్ లో వచ్చేసి నువ్వు కొట్టేస్తే సెట్ అవుతుంది. ఇప్పుడు నీకు వాళ్ళు కొడితే ఎట్లా అనిపించింది?
అదే అన్న
నడు ఇప్పుడు పోదాం పోలీస్ స్టేషన్ అంటున్నావు అంట, నడు పోదాం మళ్ళీ పోలీస్ స్టేషన్.
అరే కింద పడ్డాడు అని కూడా చూడలే అన్న, లేచి దండమని కొట్టేసిండు.
మొత్తం రాసుకో.
పిల్లని కొడతావంటే మిమ్మల్ని కొడతాం, ఏం చేస్తారు? పెద్ద పెద్ద మాటలు మాట్లాడి
వీళ్ళని కూడా కొట్టిరు, వీళ్ళని కూడా నువ్వు గిరిలే
సైలెంట్ అయిపోయారు ఇద్దరు చూసుకొని.
మీరు పది మంది ఉన్నారు కాబట్టి అందుకే కొడతారా ఇప్పుడు?
ఒక మాట చెప్తాను, నువ్వు ఎవరికైనా పిలుస్తా అంటే పిలుచుకో మళ్ళా. దానివల్ల ఇగో దాంట్లో కూడా ఏం కాదు.
పోదాం అన్నారు కదా, పోదాం
పోదాం దా పోలీస్ స్టేషన్
ఈ మాటలు ఎందుకు అన్న?
ఇప్పుడు చేపిచ్చే
స్టార్టింగ్ ఇట్లా మాట్లాడాలన్నా,
స్టార్టింగ్ ఇట్లా మాట్లాడితే
స్టార్టింగ్ ఇట్లా మాట్లాడితే మేము కూడా ఏం చేసిపోతుండే.
మీద ఏమైనా యాక్సిడెంట్ అయితే వీళ్ళు తప్పు ఉందని చెప్పొచ్చు. వానికి రోడ్డు మీద నడపనీయం, అది ఆఫ్ రోడ్ బండి గల్లీలో నడుపుకుంటాడు.
ఓకే అన్న, బండి లేపుకుంటా అట్లా ఇట్లా ఇష్టం వచ్చినట్టు
బండ్లో
నువ్వు అబద్ధాలు చెప్పకు.
లేపుకుంటా
వీడియో ప్రూఫ్ ఉంది, లేపుకుంటూ వచ్చిండు.
వరకు చూడలేదా అంటానా నేను?
నువ్వు ఎన్నైనా చూసుకో అన్న, ఇక్కడ ఏమైంది అది చెప్పు.
అది అయిపోయింది, ఇప్పుడు చెప్పు ఇదేమైంది చెప్పు.
లేపితే అది లేపకపోతే గల్లీలో నడుపుతావు, నువ్వు కూడా స్పీడ్ రాలే.
ఆయన వచ్చిండు, ఆయన టర్నింగ్ లో ఉన్నాడు, నేను కాదు.
ఓకే భయ్యా,
ఇగో నేను ఏమంటున్నా, అది చేపిచ్చేసా, చేపిచ్చేస్తే ఒక పని అయిపోతుంది. నీ దారి నువ్వు వెళ్ళిపో, వాళ్ళ దారి వాళ్ళు లేదు పోలీస్ స్టేషన్ పోదామని నువ్వు జిద్దు మీద ఉన్నావు అంటే ఆడ పోయినా ఏం కాదు.
నీ దారి నువ్వు వెళ్ళిపో.
ఎందుకంటే నువ్వు చేసిన తప్పు ఏంటంటే వాడు గుద్దినప్పుడు నువ్వు తీసుకోవడుతున్నా, నువ్వు కొట్టి నువ్వు తీసుకోవతా అంటే నువ్వు ఏం పెద్ద ఏం కాదు.
మొత్తం రికార్డ్ అయిందన్న.
నువ్వు కొట్టి అది చేస్తే నువ్వు అది ప్రూఫ్ ఉంటది, మాట్లాడతారు. అర్థమైందా?
గట్టి
గట్టిగా ఒర్రుతురు అది ఇది అని చెప్పి చెప్తురు.
తాకిందన్న నేను గట్టిగా తాకింది.
నీకు ఏదో ఒక రోజు బ్రేకులు ఫెయిల్ అవుతాయి, నువ్వు పోయి గుద్దేస్తే ఎట్లుంటది? అవుతుందా కాదా?
అవుతుంది.
అంత ఆలోచించావా?
ఆ బండి చేపిస్తారులే.
పొద్దున మాట్లాడుకుందాం.
పొద్దున పొద్దున మాట్లాడతా అంటే ఏం ఏం మాట్లాడతా?
ఇప్పుడు అన్న, పది మందిని వేసుకొచ్చిర్రు. తెలుసుకొని మాట్లాడతాం.
పది మంది కాదు, ఇరవై మందికి తీసుకురా. పది కాదు ఇరవై మందికి తీసుకురా. ఇక్కడ ఏం కాదు, నువ్వు చేసిన తప్పు ఏం తెలుసా? తప్పు ఉన్నాక నువ్వు పూర్వానికి కొట్టడం పెద్ద తప్పు. నువ్వు
మళ్ళా అన్న వచ్చి మమ్మల్ని కొట్టిండు కదా అన్న.
ఆయన వచ్చి ఆయన వచ్చి ఏం అడిగిండు నీకు?
కొట్టిర్రా అన్నాడు.
కొట్టిర్రా అని అడిగిండు. డైరెక్ట్ కొట్టలే మిమ్మల్ని దిగి మీరు కొట్టిండు చూడు, పడంగానే కొట్టి అట్లా కొట్టలే మిమ్మల్ని. ఏమైందని అన్నాడు. కొట్టిండు అంటేనే కొట్టిండు నేను.
మళ్ళా తర్వాత రాయి
సరే ఇగో నేను ఒక మాట అది చేపించేస్తా అన్న. అన్న ఇగో వీలైతే కొత్త బండి ఇప్పిస్తా కానీ ఒక మాట చెప్తున్నా. నా ఫస్ట్ పోలీస్ స్టేషన్ నాడు నువ్వు పొద్దున తీసుకొని వస్తా అంటున్నావు కదా మనుషులకి, పొద్దున తెచ్చినాక మాట్లాడు. నడు నడు అన్న బండిది ఆ బండి కూడా నడు.
ఈ రూపాయలు
ఇప్పుడు ఇప్పుడు కాముచుండా నేను మంచి మెల్లగా మాట్లాడినా, నువ్వు పొద్దున తెచ్చి నేను పది మందికి తెచ్చి మాట్లాడుతా అంటున్నావు కదా. ఈ బండి ఆ బండి పోలీస్ స్టేషన్ లో పెడదాం, ఈ బండి ఆ బండి పోలీస్ స్టేషన్ లో పెడదాం. రేపు నువ్వు పిలుచుకరా, అప్పుడు మాట్లాడదాం. నడు పోలీస్ స్టేషన్ వెళ్ళిపోదాం.
ఫోన్ చేస్తా.
రమ్మను, ఎవరైనా ఉంటే మనం మాట్లాడతా అంటే రమ్మను, రమ్మను. ఇప్పుడే మాట్లాడేస్తాం కదా, అయిపోతుంది. ఇప్పుడు రేపటి ఎల్లుండికి ఎందుకు మాట్లాడతా అంటే ఇప్పుడు మాట్లాడు. నేను ఏమంటున్నా, బండి పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్
పొద్దున మాట్లాడుకుందామా? పొద్దున మాట్లాడుకుందామా?